వాళ్ళు గుంపుల్లాగా వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి, జేసీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వీళ్ళ ఇంటి పైన రాళ్ళేసి మళ్ళా వీళ్ళ మీద అక్రమ కేసులు మూడు కేసులు పెట్టినారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినారు, three not seven attempt murder case పెట్టినారు. ఇంతకన్నా అన్యాయం ఇంకేమన్నా ఉందా అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించారు. మొదటిది ఇంట్లోపలికి ఆయుధాలు తీసుకొని పోతారు. ఆ రెండోది మళ్ళా వాళ్ళ ఎమ్మెల్యే కారుతోనే వీళ్ళ ఇంటి ముందు ఉండే యాభై మంది మీదకి ఎక్కించి వాళ్ళని చంపబోతారు. అదైపోయిన తర్వాత మళ్ళా ఈ గుంపు ఎమ్మెల్యే కొడుకుతో ఒక గుంపు వచ్చి ఇంటిపైకి రాళ్ళు విసిరి వీళ్ళ మీద అనేక సార్లు దౌర్జన్యాలు చేసి తిరిగి కేసులు వీళ్ళ మీద పెడతారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉండే పరిస్థితి. లా అండ్ ఆర్డర్ పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. అక్కడ ఎస్పీ వాళ్ళకి సర్టిఫికేట్ ఏం జరగలేదు అని చెప్పి చెప్తాడు. హోం మంత్రి ఏమో శాంతి చర్చలకు పోయినారు అని అంటారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలే దీనికి ఆ విట్నెస్ గా ఉండరు. అసలు వీళ్ళ నోట్లో నుంచి ఒక్కటన్నా నిజం మాట్లాడతారా? అసలు ఇటువంటి వాళ్ళు అధికారంలో కొనసాగే నైతిక హక్కు ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.